మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బైబిల్ స్టడీకి చేరి వచ్చిన బిడ్డలందరికీ నా నిండు హృదయంతో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారమ్మా? బాగున్నారా? చాలా మంచిది. మరి ఈరోజు తెలుసుకోవాల్సిన విషయాలు, లోతైన మాటలు, మర్మాలు. మరి మొట్టమొదటి క్రైస్తవులు అనబడేవారు, మరి మరి సంఘాలు స్థాపించిన వ్యక్తులు ఎవరు? క్రీస్తు పూర్వము సంఘాలు స్థాపించిన వారి పేర్లు, ఏ ప్రాంతంలో ఏ ఏ చర్చిలు కట్టారు, ఏ ప్రాంతంలో ఎవరు స్థాపించారు, స్థాపించిన వ్యక్తుల పేర్లు ఏంటి అనే విషయాలు మీ అందరితో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి మీకు వినడానికి ఆసక్తి ఉందా? చాలా మంచిది. ఈరోజు చాలా మంచి మరి సబ్జెక్టు, జాగ్రత్తగా మీరు వినాలి, పరిశీలించాలి, పరిశోధన చేయాలి, మెదడుకు పదును పెట్టాలి. మరి చూద్దామా, మరి స్థాపింపబడిన సంఘాలు ఎవరు, స్థాపించిన వ్యక్తుల పేర్లేంటి, ఏ గ్రామంలో స్థాపించారు మందిరాలు, మరి అవి ఎక్కెక్కడ ఉన్నాయి, క్రీస్తు పూర్వంలో మొట్టమొదటి చర్చిలు కనుగొన్న ఎవరు, మరి ఆ విషయాలు మీ అందరితో నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటి మాట చూద్దాం చూడండి. క్రీస్తు పూర్వము ముప్పై మూడు సంవత్సరంలో యెరూషలేములో యేసుక్రీస్తు వారు స్థాపించినట్టుగా మనం లేఖనాలు చూస్తూ ఉన్నాం. ఇది మొట్టమొదటి సంఘం, మొట్టమొదటి చర్చి అని యేసుక్రీస్తు ప్రభు వారు స్థాపించినట్టుగా మరి స్థాపకులు అంటారు. మరి దాన్ని వ్యవస్థాపకులు అని కూడా అంటామన్నమాట. అలాగే యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములో సంఘాన్ని స్థాపించినట్టుగా మనం మొట్టమొదటి మాట మనం చూసుకున్నాం. రెండో మాట, రెండో చర్చి దగ్గరికి మనం వెళ్తే ఆ రోమన్ క్యాథలిక్ సంఘం క్రీస్తు శకము ఆరు వందల అరవైలో రోమన్ జాన్సన్ స్థాపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఏ సంఘం స్థాపించాడు జాన్సన్?
Roman Catholic.
Roman Catholic సంఘం. రోమన్ క్యాథలిక్ సంఘం అంటే మేరీమాత చర్చి అని కూడా అంటారు. ఏమంట, ఆరు వందల ఆరులో రోమన్లోనే జాన్సన్ స్థాపించినట్టుగా మనం రెండో సంఘంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మూడో సంఘంలో లూథరన్ సంఘం క్రీస్తు శకము పదహైదు వందల ఇరవైలో జర్మనీలో మార్చన్ లూథరన్ అనే వ్యక్తి స్థాపించినట్టుగా మనము చూస్తూ ఉన్న మూడో సంఘాన్ని.
లూథరన్
ఏ సంఘం ఇది? లూథరన్ సంఘం మూడో సంఘంగా మనము చూస్తూ ఉన్నాం.
లూథరన్ సంఘం.
మరి నాలుగో సంఘం దగ్గరికి వెళ్దాం. దాని పేరు ఎప్రికో పాలనను సంఘం.
పాలన
క్రీస్తు శకము పదహైదు వందల ఇరవైలో జర్మనీలో మార్టన్ లూథరన్ అనే వ్యక్తి స్థాపించినట్టుగా మనము చూసాం నాలుగో సంఘముగా. మరి అక్కడ ఐదవ సంఘము దగ్గరికి మనం వెళ్దాం. ప్రెస్బిటేరియన్ సంఘం క్రీస్తు శకం పదహైదు వందల ముప్పై ఆరులో
జర్మనీ
స్విట్జర్లాండ్లో జాన్ కాల్విన్ స్థాపించినట్టుగా చూస్తూ ఉన్నాం. స్విట్జర్లాండ్లో సంఘము ఏమంట?
జాన్ కాలింగ్ జాన్ కాలింగ్ అని
జాన్ కాల్విన్ స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సంఘం పేరేంటంట?
ఏప్రిల్
ఎప్రో లేరియన్ సంఘం. క్రీస్తు శకము పదహైదు వందల ముప్పై నాలుగులో ఇంగ్లాండ్లో ఎప్రిల్ స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ముప్పై నాలుగు
మరి ఐదో సంఘం అని మనం చెప్పుకున్నాం కదా, ఆరో సంఘం దగ్గరికి వెళ్దాం. బాప్టిస్ట్ సంఘం క్రీస్తు శకము పదహారు వందల ఏడులో జాన్ వెస్లీ స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
బాప్టిస్ట్ సంఘం
ఎక్కడంట? అల్విన్లో.
ఆల్విన్
ఏడో సంఘం దగ్గరికి వెళ్దాం. మెరటిస్ సంఘం క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఇంగ్లాండ్లో జాన్ వెస్లీ స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఎనిమిదో సంఘం గురించి కూడా మనము తెలుసుకుందాం. మర్మన్ సంఘం క్రీస్తు శకము పద్దెనిమిది వందల ముప్పైలో అమెరికాలో జాన్సన్ సిట్ ఆయన పేరు. ఏ సంఘం అది? మర్మోన్ సంఘం.
మార్గం సంఘం
అంటే ఇవన్నీ సంఘాల పేర్లు అండి. ఇవన్నీ సంఘాల పేర్లు. వాళ్ళు స్థాపించిన వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాం. ఏ సంవత్సరము ఏ కాలాల్లో మరి స్థాపించినట్టుగా మనము బైబిల్ మనకు సెలవిస్తుంది. ఎనిమిదో మాటను మనం తెలుసుకున్నాం, ఎనిమిదో సంఘాన్ని తెలుసుకున్నాం. తొమ్మిదో సంఘాన్గా మనం తెలుసుకుందాం. అదోటిస్ సంఘం క్రీస్తు శకము పద్దెనిమిది వందల నలభై నాలుగులో అమెరికాలో ఎల్వెన్ జీవట్ అనే వ్యక్తి స్థాపించినట్టుగా తొమ్మిదో సంఘంగా మనము చూస్తున్నాం.
చిల్డ్రన్
ఎక్కడ స్థాపించాడట? అమెరికాలో.
స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిది సంఘం. పదో సంఘంగా యెహోవా సాక్షుల సంఘం క్రీస్తు శకము పద్దెనిమిది వందల డెబ్బై రెండులో రష్యాలో, ఎక్కడట రష్యాలో చార్వెన్స్ అనే వ్యక్తి రష్యాలో స్థాపించినట్టుగా మనం తెలుసుకుంటాం.
సాక్షుల సంఘం. రష్యా.
ఏదంట సంఘము? యెహోవా సాక్షులు సంఘం. ఇవన్నీ కూడా సంఘాలు మొట్టమొదటిగా ప్రారంభము అయిన స్థాపించిన వ్యక్తులు. ఈ పది సంఘాలు మరి క్రీస్తు పూర్వములో యేసుక్రీస్తు ప్రభు ఆయన మొట్టమొదటి సంఘముగా ఏర్పాటు చేశాడు, సహవాసాన్ని ఏర్పాటు చేశాడు. మరలా వీళ్ళందరూ కూడా ఆ తొమ్మిది వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. పది సంఘాలు గురించి ఈరోజు మీరు విన్నారు. ఈ లోతైన మాటలు దేవుడు మనకు కనపరిచాడు. మనం ఈ సత్యాన్ని తెలుసుకొని మొట్టమొదటి సంఘాలు, ఇప్పుడు ఎన్నెన్నో సంఘాలు అయ్యి ఎన్నెన్నో పేర్లు పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు సహోదరులు. చాలా మంచిది. క్రైస్తవులు విస్తరిస్తూ ఉంది. క్రైస్తవులు కనుగొన్నది ఏ వస్తువు కానీ వేరే వ్యక్తులు కనుగొలేదండి, కనుక్కోలేదు. ఆయ మన క్రైస్తవులకు ఉన్నంత జ్ఞానం ఎవ్వరికి లేదండి ప్రపంచంలో. అంత ఈ ప్రపంచంలో మనిషికి కావలసినవి, మనిషికి అవసరమైనవి, మనిషికి ఈ భూలోకంలో ఏది సదుపాయాలు కావాలో అన్నీ కూడా క్రైస్తవులు కనుగొన్నవే, కనుగొన్నవి. కాబట్టి ఆ మహాజ్ఞాన సంగతులు దేవుడు బైబిల్లో ఉంచాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన మనసును, ఆయన చిత్తాన్ని దేవుడు ఉంచాడు. కాబట్టి మహాజ్ఞానవంతులుగా క్రైస్తవులు పిలువబడుతూ ఉన్నారు. ప్రపంచంలో క్రైస్తవం ఎక్కువ శాతం ఉంది. ఇంతటితో ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.